అన్నా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము Kadapa జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మాది.
జమ్మలమడుగు. ఓకే, ఏంటి ఈసారి Kadapa జిల్లానికి దాదాపు క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి వచ్చిందనుకుంటా తెలుగుదేశం పార్టీ.
ఖచ్చితంగా మేము ఊహించినదే జరిగింది. ఎందుకంటే గతంలో జగన్ గారి పరిపాలన చాలా అస్తవ్యస్తంగా ఉంది. అన్ని వ్యవస్థలను కుప్పకూల్చినాడు. ఆయనకు అనుభవం లేనితనంతో పరిపాలన అనేది సజావుగా చేయక ప్రజల్లో చాలా అసమ్మతి వచ్చే విధంగా పరిపాలన చేసినాడు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రాన్ని, పిల్లల భవిష్యత్తును కాపాడాలనే ఆలోచనతో ప్రజలందరూ ముక్తకంఠంతో ఏకీభవించి ఆయనకు బ్రహ్మరథం పట్టినాడు. కాబట్టి Kadapa జిల్లా అంటే రాజశేఖర రెడ్డి సొంత జిల్లా, రాజశేఖర రెడ్డికి పట్టున్న జిల్లా అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు కాబట్టి సొంత జిల్లా కూడా ఆ విధంగా ప్రజలందరూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక స్టీల్ ప్లాంట్ నిర్మాణం కానీ, ఒక ప్రాజెక్టు కట్టడం కానీ ఏమీ లేదు. ఒక బ్రాహ్మణి ప్రాజెక్టు కానీ, రాజోలి ప్రాజెక్టు కానీ, గండికోట నిర్వాసితులకు ముంపు చెక్కులు ఇవ్వడం కానీ ఇటువంటి ఏమీ లేవు. కాబట్టి నిత్యావసర ధరలన్నీ పెరిగి ప్రజలు చాలా ఇబ్బందులు పడినారు. కాబట్టి ముక్తకంఠంతో ఆయనకు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మన రాష్ట్రం బాగుపడుతుందని ప్రజలందరూ ఏకీభవించి ఈ తీర్పు ఇవ్వడం వలన బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పులివెందులకి చేపల మార్కెట్ తీసుకొచ్చాడు కదా, ఆయనే గొప్పగా చెప్పాడు కదా, పులివెందుల్లో రొయ్యలు చేపలు దొరుకుతాయని నేను కల్లో కూడా కనలేదంటున్నాడు. అలాగే చూస్తే కనుక స్టీల్ ప్లాంట్కి 2 సార్లు శంకుస్థాపన చేశారు, మీరేం అసలు ఏం చేయలేదంటారేంది?
స్టీల్ ప్లాంట్కు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కర్ణాటక మంత్రి ఆయన గాలి జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణిని నిర్మించాలని ఆలోచన చేసినారు. రాజశేఖర రెడ్డి ఉన్నంత వరకు మంచి ఆలోచన చేసినాడు కొంతవరకు. తర్వాత ఆయన మరణాంతరము ఆ ప్రాజెక్టు నిలుపుదల కావడం జరిగింది. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకసారి శంకుస్థాపన చేసినాడు. కొన్ని నెలల్లోనే ఇక్కడ ప్రాజెక్టు నిర్మించి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా అని చెప్పి అక్కడ పునాదులు కూడా వేయకుండా ప్రహరీ కూడా నిర్మించలే. తర్వాత ఈ మధ్యకాలంలో ఎలక్షన్ల హడావిడిలో భాగంగా మళ్ళీ అక్కడ ఆ ప్రాంతానికి వచ్చి ఇప్పుడు మళ్ళా నేను ఈ ప్రాజెక్టు నిర్మించుతానని చెప్పి ముంపు గ్రామస్తులకు చెక్కులను పంపిణీ చేస్తానని చెప్పి ఏదో అరకొరకగా కొద్దిగా చెక్కులు ఇచ్చినాడు. ఆ ప్రాజెక్టు ఏమీ రూపు దాల్చలేదు. కాబట్టే చెప్పిన మాట నెరవేర్చే వ్యక్తి కాదు ఆయన.
ఆడిన మాట తప్పితే ఓటు వేయొద్దు అన్నాడు మరి జగన్, అందుకే జనాలు ఓటే లేదంటారా?
ఏమి చెప్పి నెరవేర్చినాడు? మద్య నిషేధం అనేది చేసినాడా ఏమన్నా? ఒక బస్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు ఏమన్నా పెంచకుండా చేసినాడా? నిత్యావసర వస్తువుల ధరలు ఏమన్నా పెంచకుండా చేసినాడా?
రైతులకు ఏమన్నా సబ్సిడీ యంత్రాలు కానీ కొరముట్లు ఏమైనా సబ్సిడీకి ఇచ్చినాడా? ఎటువంటి అభివృద్ధికి సంబంధించిన పనులు చేయకపోవడం వల్లే ఈ విధమైన వ్యతిరేకత ప్రజల నుంచి ఎదుర్కొని ఇంత పార్టీ దెబ్బతినడానికి మూల కారణం. ఆయన నేనేదో అన్నీ ఇచ్చినాను అనుకుంటున్నాడు ప్రజలకు.
అంటే ఇచ్చానని చెబుతున్నాడు కదా, 99.99% హామీలన్నీ నెరవేర్చాను అంటున్నాడు కదన్నా.
నువ్వు అనుకుంటే సరిపోదు అది. అప్పులు చేయడము బటన్ నొక్కడం కాదు పరిపాలన అంటే. ప్రజాస్వామ్యంలో ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేసి తీర్పిచ్చినందుకు మంచి ప్రజారంజకమైన పరిపాలన చేసి ప్రజలతో మెప్పు పొంది 10 కాలాల పాటు ఉండాలి. కానీ ఏ నాయకుడైనా అన్ని విచ్ఛిన్నకరమైన పనులు చేసినావు. ఒక అన్న క్యాంటీన్లు తీసేసినావు, సంక్రాంతి కానుకలు తీసేసినావు, చంద్రన్న బీమా పథకాన్ని తీసేసినావు, మద్య నిషేధం చేస్తా అని చెప్పి ఏర్లు అయి పారించినావు, అది మాట తప్పినావు. ఒక పోలవరం లేదు, రాజధాని లేదు, ప్రత్యేక హోదా లేదు, పరిశ్రమలు లేవు. అడిగిన వాళ్ళనందరినీ దాడులు చేసి హింసించి బంధించడం, ఈ విధమైన విచ్ఛిన్నకరమైన పనులు చేసినావు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఎంతో గౌరవమైన వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి, ప్రపంచ దేశాలన్నీ గౌరవించదగిన వ్యక్తి ఆయన. ఆయన 75 ఏళ్ల సంవత్సరాల వయసులో అన్యాయంగా ఆరోపణలు లేకుండా, ఆధారాలు లేకుండా ఆయనను బంధించి ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఆత్మగౌరవాన్ని ఇబ్బంది చేసినావు. కాబట్టి ప్రజలందరూ ఈయన అసమర్థుడు పరిపాలనకు, ఈయన ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందదు, ఈయన అన్ని రంగాలను వ్యవస్థలను కుప్పకూల్చినాడు, చంద్రబాబు నాయుడు అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన వచ్చే మంచి పరిపాలన మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని నమ్మి ఆయనకు ఓట్లేసి గెలిపించినారు. అందులో చంద్రబాబు నాయుడు కూడా 6 గ్యారెంటీ పథకాలను, భవిష్యత్తు గ్యారెంటీ, బాబు సూరిటీ అని 6 పథకాలను పెట్టినాడు. మహిళలకు సిలిండర్లు ఇవ్వడం కానీ, బస్ ఛార్జీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, రైతుకు 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం, నిరుద్యోగ భృతి, ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ పెట్టి ప్రజల్లోకి పోయినాడు. కాబట్టి ప్రజలందరూ ఆయనను సంపదను సృష్టించి అనుభవం, పరిపాలన చేసే అనుభవం ఉన్న వ్యక్తి అని నమ్మి ప్రజలందరూ ఏకీభవించి ఓట్లు వేసినారు. కాబట్టి బ్రహ్మాండంగా మంచి తీర్పు ఇచ్చినారు ప్రజలు. ఈ రాష్ట్రము
లేదేదో గ్యాంబ్లింగ్ చేశారని చెబుతున్నారు కదా మరి వైసీపీ నాయకులు, ఏదో గ్యాంబ్లింగ్ చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని.
గ్యాంబ్లింగ్ అంటే నువ్వు 151 సీట్లు వచ్చినప్పుడు ఇది గ్యాంబ్లింగేనా? నీకు వచ్చింది దానికి కూడా కారణం చెప్తాం. మీ నాయన చనిపోయిన తర్వాత మధ్యలోనే మీ తండ్రి చనిపోయినాడు. తండ్రి చనిపోయినాక నువ్వు పదవి చేత పెట్టాలని శవాన్ని అక్కడ పెట్టి సంతకాలు సేకరించినావు. అప్పుడు నీ కుయుక్తులన్నీ కాంగ్రెస్ అధిష్టానం గమనించి ఈయనను పెడితే పరిపాలన సర్వనాశనం చేస్తాడని చెప్పి రోశయ్య గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని పెట్టినారు. ఆ విధంగా ఆయన మళ్ళా ఎలక్షన్ సాధారణ ఎన్నికల్లో పోటీ చేసి 60-65 సీట్ల మెజార్టీ తెచ్చుకొని ఇబ్బంది పడినాడు. ఒకసారి తండ్రి చనిపోయిన తర్వాత మళ్ళా ఒకసారి సాధారణ ఎన్నికల్లో ఓటమి చెందినాడు కాబట్టి తర్వాత ఒకసారి ఛాన్స్ అని అడుగుతున్నాడు. రాజశేఖర రెడ్డికి కొడుకు, ఆయన ఆలోచనలు ఆయనకు ఉంటాయని చెప్పి ప్రజలందరూ నమ్మి ఓట్లేసి గెలిపించినారు కాబట్టి నువ్వు 151 సీట్లు వచ్చినాయి. అప్పట్లో కోడికత్తి కేసు, వివేకానందరెడ్డి కేసు ఇటువంటివన్నీ ప్రజలందరూ గమనించి సానుభూతి వ్యక్తపరచడం వలన నీకు మంచి తీర్పు వచ్చింది. ఆ రోజు కూడా నీకు ట్యాంపరింగ్ అనేది ఏం జరగలేదు. ఎన్నో
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అడిగాడు కాబట్టి ఒక్క ఛాన్సే ఇచ్చారనుకోవచ్చు అంటారా ప్రజలు?
ఖచ్చితంగా ఒక ఛాన్స్ అని అడిగినాడు, ఒక ఛాన్సే ఇచ్చినారు. ప్రజలు కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఇటు ఈ సమయంలో బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చి మన రాష్ట్రానికి పిల్లల భవిష్యత్తును కాపాడుకోవడానికి మంచి అదృష్టం అనుకుంటున్నాం. ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏలో భాగస్వామ్యం ఉంది కాబట్టి చెప్పిన హామీలన్నీ నెరవేర్చి నిధులన్నీ తీసుకొచ్చి మంచి పరిపాలన చేసే సామర్థ్యం కలిగే విధంగా మనకు మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి బలం లేకపోవడం, మన చంద్రబాబు బలం అవసరం కావడం కాబట్టి మన చంద్రబాబు చెప్పినట్లు జరిగి మన రాష్ట్రానికి బ్రహ్మాండమైన నిధులన్నీ తీసుకొచ్చి ఈ రాష్ట్రం సస్యశ్యామలాన్ని చేస్తారని ఎన్డీఏ కూటమి పార్టీలు అన్నీ కలిసి, జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మంచి పరిపాలన అంటే ఏ విధంగా ఉంటుంది, అనుభవమైన వ్యక్తి యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజలందరూ గమనించే విధంగా పరిపాలన ఉంటుంది. గతంలో కూడా 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినాడు ఆయన. బ్రహ్మాండమైన పరిపాలన చేసే మంచి పేరు తెచ్చుకొని ఒక నమ్మకం సంపాదించుకున్నాడు కాబట్టి ఇప్పుడు మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయినాడు.
ఇక్కడ Kadapa జిల్లాలో ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణం వివేకా హత్య కేసు అంటారా, లేదంటే కనుక షర్మిల తీసిన ఏదంటే సుడిగాలి పర్యటన అనుకోవచ్చు అంటారా, లేదంటే సునీత గారు చేసిన వ్యాఖ్యలు అనుకోవచ్చు అంటారా?
షర్మిలమ్మ గారు సునీతమ్మ గారు చేసినది కొద్ది వరకు ఏదన్నా మేలు జరుగుతుందని మనం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి మేలు జరుగుతుంది. మా ఎంపీగా పోటీ చేసిన భూపేశ్ రెడ్డి గారు తప్పకుండా గెలుస్తాడు. ముక్కోణం పార్టీలో అటు Congress, YCP, Telugu Desam party, YCP Congress ఓట్లు చీలికయ్యి తెలుగుదేశం పార్టీ మద్దతుదారుడైన మా భూపేశ్ రెడ్డి గారు గెలుస్తారని మేము ఎన్నో ఆలోచన చేసినాం. అయితే షర్మిలమ్మకు కొన్ని నియోజకవర్గాల్లో కొద్దిగా అధికంగా ఎక్కువ పడినాయి. తెలుగుదేశం ఓట్లు కూడా అక్కడ పడడం వల్ల మా భూపేశ్ రెడ్డి గారు అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయినాడు. ఆయన కూడా ఓడినా నైతికంగా విజయం సాధించినామని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే 84లో డిఎన్ రెడ్డి గారు ఒక్కసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీ గెలిచినాడు మా Kadapa జిల్లాలో. 2024 వరకు గెలుస్తాడు అనే ఆలోచన ఎవరికి రాని విధంగా భూపేశ్ రెడ్డి గారికి ఆయన మంచితనము, ఆయన అందరినీ కలుపుకొని పోవడం వలన ధరలన్నీ విపరీతంగా పెరగడం, చంద్రబాబు పెట్టిన మంచి పథకాల గురించి ఆలోచన చేయడం, వాళ్ళ కుటుంబంలోని చీలిక రావడం, ఇటువన్నీ లాభించి మా భూపేశ్ రెడ్డి గారు గెలుస్తారనుకున్నాం. అయితే కొద్ది అతి తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఆయన ఓడిపోయినా మేమందరం కార్యకర్తలం, తెలుగుదేశం పార్టీ నాయకుడు మా నాయకుడు గెలిచినాడనే మేము మా మనసులో అనుకుంటున్నాం.